కాబట్టి మనమందరం కూడా ప్రత్యేకంగా దీన్ని ఇంత శ్రద్ధ పెట్టి ఎందుకు తీసుకున్నారంటే స్లమ్ ఏరియాలో ఓట్లతోటే మనం బలైపోతున్నాము, మనం గెలుస్తలేము. వాళ్ళు ఎందుకంటే ఎవరు లాస్ట్కి వచ్చి వాళ్ళని ఎక్కించుకపోయి ఓట్లు డబ్బాలు వేసుకొని ఆటోలో తీసుకోవచ్చు, డీకేఎం తీసుకోవచ్చు, తీసుకుపోతారు. కాబట్టి అవిటితోటే మనం ఏం నమ్ముకున్నాం, భారతీయ జనతా పార్టీ అంటే చదువుకున్న విద్యార్థులు, మేధావులు వీళ్ళందరూ కూడా తప్పకుండా మాకు వేస్తున్నారు అని ఆ ఓట్లు పడుతున్నాయి. మనం ఆ ఓట్లు తప్పకుండా మనం అడిగినా అడగకపోయినా వాళ్ళు మేధావులు, విద్యార్థులు, ఉపాధ్యాయులు వాళ్ళందరూ కూడా ఈసారి ఇంకెక్కువ సిద్ధంగా ఉన్నారు. కానీ కేవలం ఓన్లీ స్లమ్ ఏరియాలోనే దెబ్బ పడుతుంది. కాబట్టి దాన్ని మనకు అక్కడ కూడా Telangana లో లేదు, ఇంకా తీసుకోలే. మా ప్రాంతంలో మరి ఢిల్లీ ఆయా ప్రాంతాల్లో, మధ్యప్రదేశ్లో, ఉత్తరప్రదేశ్లో చేసిన కానీ అక్కడ కూడా ఈ ఫార్ములా మాట్లాడింది కాబట్టి, ఈ ఫార్ములా చేస్తాం కాబట్టి అక్కడ ఓటు శాతం పెరిగింది, అక్కడ ఎక్కువ శాతం గెలుస్తున్నాం. కానీ అది కూడా ఈసారి మన దగ్గర తీసుకోవడం జరిగింది. దాన్ని ప్రత్యేకంగా మనం తీసుకోవాలి. ఇప్పుడు మనం మంది మార్బలం యుద్ధం చేసేదాన్ని కాదు, కొద్దిగా ఆలోచించి మీరు వచ్చింది కన్వీనర్, కో కన్వీనర్ వచ్చింది, మీరు కూడా అదే అసెంబ్లీలో ఈ మాదిరిగా.